నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, సంక్రాంతి వెళ్ళారు, సంక్రాంతికి చక్కగా ఊరు వెళ్ళారు, అన్నీ చాలా బిజీ బిజీగా ఉన్నారు. నేను ఫోన్ చేస్తే కూడా అసలు చాలా బిజీ ఉన్నారు. ఆత్మీయులందరినీ కలుస్తున్నానమ్మా, ఆయన వాళ్ళందరితో కష్ట సుఖాలు పంచుకుంటున్నామన్నారు. ఆనందమే వేరు సార్ నిజంగా. అసలు ఎలా సార్ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి?
మీకు అంటే అర్థం అవ్వాలి, అంటే మీరు సంక్రాంతికి వెళ్ళలేదేమో అని అనిపిస్తుంది.
అవును సార్, వెళ్ళలేదు నేను.
అందుకని మీరు కొంచెం నీరసంగా కనిపిస్తుంది.
వెళ్ళొచ్చారు కాబట్టి మీరు చాలా హుషారుగా రీఛార్జ్ అయిపోయారు సార్ కదా సార్.
హుషారు, అదే ఫుల్ రీఛార్జ్ అమ్మా. అంటే సంక్రాంతి పండగ అంటేనే మన భారతదేశం, అందులోనూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తూర్పుగోదావరి జిల్లాలు, అంటే తెలంగాణ నుంచి కూడా వచ్చి ఆనందాన్ని అని ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అవును సార్. గోదావరి జిల్లా. అవును సార్.
అంటే ఆ గోదావరి జిల్లాల్లో, ఆ గోదావరి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సస్యశ్యామలమై అలరారుతూ అందరినీ ఆహ్వానిస్తూ ఉంటాయి.
అవును సార్.
ఆ పచ్చదనం అద్భుతం, అద్భుతంగా జరిగింది.
అవును సార్.
అంటే ఇది వరకు అంటే ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టక ముందు సంక్రాంతి ఒకలా ఉండేది. అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు ఇంకా నిత్యానుష్ఠానం ఇవన్నీ కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి కాబట్టి మా ఇంటికి నాతో మా చెల్లెళ్ళు, అక్కలు, మేనగోడళ్ళు, మొత్తం ఇల్లంతా సందడి సందడి.
అవును సార్. కలకల్లాడుతూ చక్కగా.
మా చిన్న మేనగోడలకి పాప పుట్టింది.
ఓ
ఆ పాపను తీసుకుని వాళ్ళు వచ్చేసారు. మా అక్క అంటే ఇదివరకు మా అక్క వచ్చేది మా ఇంటికి, ఇప్పుడు అక్క, అక్క కూతురు, దాని కూతురు.
ఓకే. ఇప్పుడు అక్క కూతురు, అదే సార్, అక్క మనవరాలు.
ఇక వాళ్ళని చూడడానికి నా చెల్లెళ్ళు, మా బంధువు సపరివార సమేతం అంతా కూడా మా ఇంట్లో కోలాహలంగానే ఉంది.
అంతే కదా సార్. అవును.
ప్రతి బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. అంటే పండగలు జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం అంటే ఏవో సైంటిఫిక్గా దీనికి పెద్దగా ఏమీ లేదు అది ఇది అంటారు.
అవును సార్.
పండగ ఆనందోత్సాహాల్ని జరుపుకోవడానికి ఒక కార్యక్రమం. మకర సంక్రమణం. సూర్యుడు ప్రతి నెలలో కూడా రాశి మారతాడు. అంటే ఆయన ఏం మారడు, ఆయన అక్కడే ఉంటాడు. ఆయన చుట్టూ ఉన్నటువంటి గ్రహస్థితులు, గ్రహాలు అంటే ఆయనలోంచి వచ్చేటువంటి కిరణాలు, వాటిల్లో వచ్చేటువంటి మార్పు, ఏదో రాశిలో అంటే వక్రీకరిస్తూ మాట్లాడుతూ సూర్యుడు ధనస్సులోంచి మకరంలోకి మారటం, ఇలా వక్రీకరిస్తూ అది కాదు యథార్థం. ఇవి మనం దాని గురించి మనం మాట్లాడుకోవడానికి మరి ఇంకోసారి పూర్తిగా వివరణ ఇస్తాను.
ఓకే సార్.
అంటే గ్రహాలు ఎలా మారతాయి, ఆ ఇచ్చేటి ఏంటి అని మనం మాట్లాడుకోవచ్చు. చెప్పండి.
అయితే ఇప్పుడు ఒక ప్రశ్న సార్, ఏంటంటే కలియుగంలో కుబేరుడి అనుగ్రహం కలగాలి అంటే ఎప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాము. కాకుండా కుబేరుడు అనుగ్రహం కలిగి కుబేరుడు మనకి సర్వ సంపదలు ఇచ్చి మనల్ని అపర కోటీశ్వరంలో లేకపోతే అన్ని ఇవ్వాలి జీవితంలో అనుకుంటే అసలు కుబేరుడిని ఎలా ఆరాధించాలి సార్?
గుడ్. కలియుగంలో అని మీరు మొదలెట్టారు. కలియుగంలో కుబేరుడు అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఎవరు?
వెంకటేశ్వర స్వామి.
కదా సార్.
అంటే ఆయన వెంకటేశ్వర స్వామి కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఏం పొందారు?
లక్ష్మీదేవిని. అంటే అప్పు తీసుకుని పెళ్లి చేసుకున్నారు, లక్ష్మీదేవినే కదా సార్ పొందారు.
అంటే ఈయన దగ్గర సంపద లేదు. లక్ష్మీని వివాహం చేసుకోవాలంటే ఆ సరి సమానత్వం, సంపద లేనివాడు, ఏమీ లేనివాడు. ఆవిడ తల్లి గారు వకులమాత, వకులదేవి పుత్రుడుగా అప్పటి వరకు సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తి పద్మావతి లక్ష్మీదేవి అమ్మవారిని వివాహం ఆడాలి అంటే దానికి తగ్గట్టుగా ఏముంది నీ దగ్గర అన్నప్పుడు కుబేరుడి దగ్గర అప్పుగా తీసుకున్నారు. ఆ వివాహానికి అయ్యే ఖర్చులు అనుకోవచ్చు, లేకపోతే సంపద అనుకోవచ్చు. ఆయన ఎప్పటికీ వడ్డీ కడుతున్నారు అంటారు.
అవును సార్.
ఇది మనకి కలియుగం ప్రారంభంలో ఆ శకం ఏదో ఉంటుంది, ప్రారంభ శకంలోనే ఎన్ని కోట్లు అప్పు తీసుకున్నాడు ఆయన. మరి ఈ అమ్మ ఎంత అడిగిందో ఆయనే ఇప్పటికీ కోట్ల కోట్లు హుండీలో పడుతూ ఉన్నాయి.
అవును సార్.
మరి ఎంత వడ్డీ కడుతున్నారు ఏంటో తెలియదు.
అవును సార్.
అంటే మీకు అలా మనల్ని నమ్మి మనకు అప్పిచ్చేవాళ్ళు కావాలి. అప్పిచ్చేవాళ్ళు కావాలా, <laughs> సంపద కావాలా?
సంపదే కావాలి సార్.
అంటే లక్ష్మీదేవి యొక్క సంపదకి ఈయన ఒక లీడర్ అన్నమాట. కుబేరుడికి ఆధిపత్యాన్ని ఇచ్చారు. పరమేశ్వరుడే పెడతారు ఈయన్ని, కుబేరుడిని ఆధిపత్యాన్ని ఇస్తారు.
ఓ.
లక్ష్మీదేవి యొక్క సంపదకి ఈయన ఒక అకౌంటెంట్ అన్నమాట. అంటే ఈవిడ ఎలాగేస్తుంది మనకి, కానీ ఇక్కడ ఆ చిన్న సైన్, ఈయనకు 100 కోట్లు ఇవ్వాలి అనేదాన్ని.
అవును సార్.
మరి అంటే కుబేరుడు అనుగ్రహం పొందడానికి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో ఏమైనా చేశారా?
అవును కదా సార్.
మనం ఆలోచించాల్సింది.
మరి చెయ్యకుండా ఎవరు ఊరికనే ఎందుకు ఇస్తారు సార్? ఏదైనా చేసే ఉంటారా?
కుబేరుడు అప్పు అడగాలి. ఇలా అప్పు ఏమన్నా అప్పు కావాలంటే అప్పు తీసుకోవడానికి నీ దగ్గర ఏముంది?
అదే కదా సార్. అవును.
ఓ 1,00,000 రూపాయలు కావాలి, ఏమైనా ల్యాండ్ పెడతావా, గోల్డ్ పెడతావా, లేకపోతే ఎవరన్నా 10 లక్షల రూపాయలు షూరిటీ ఉంటారా అంటే 1 లక్ష రూపాయలు అప్పు. మరి ఆయన ఏం పెట్టి ఏం చూసి ఇచ్చారు? కుబేరుడు వెంకటేశ్వర స్వామికి కోటి ఇచ్చారు, అప్పట్లో 10 కోట్లు ఇచ్చారు, 100 కోట్లు ఇచ్చారో తెలియదు.
అదే సార్. అవును. అప్పట్లో.
అది ఇవ్వాలంటే ఈయన ఏం షూరిటీ చూపించుంటారు? ఎవరికైనా అవగాహన ఉందా?
నాకైతే లేదు సార్. నిజంగానే ఏం చూపించుంటారు? ఇప్పుడు మీరు అడుగుతుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఇప్పటి వరకు ఆలోచన కూడా లేదు.
అంటే ఇప్పుడు ఎవరినైనా అప్పు మనం బ్యాంకుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏదో సాధించాడు ఆయన.
అది నిజమే మీరు చెప్పింది. ఆ అర్హత, అవును సార్, ఆ అర్హత కూడా.
మనకి వెంకటేశ్వర స్వామి వైభవం చదువుతూ ఉన్నప్పుడు ఈయన వైకుంఠం విడిచి లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తర్వాత కిందకి భూమి మీదకి వచ్చేసిన తర్వాత ఆయన ఒక చెట్టు కింద విశ్రమిస్తారు అలసిపోయి.
భూలోకంలోకి.
అప్పుడు పుట్ట పోసేస్తుంది. అంటే ఆయన ఎంత గాఢంగా నిద్రపోయారు పుట్ట పోసే అంత.
అవును సార్.
అప్పుడు ఆయన లోపల ఆకలితో అలమటిస్తూ ఉంటే ఒక గోమాత వెళ్ళి పాలు క్షీరాన్ని ఇస్తుంది.
గోమాత వచ్చి పాలిస్తుంది కదా సార్. అవును.
అప్పుడు శక్తిని కూడగట్టుకుని అందులోంచి బయటకు వస్తారు. అదే ఇంకా తర్వాత ఆవు పాలు పోస్తూ ఆ పోయడంతో ఆ యజమాని వచ్చి పుట్టను తవ్వడం ఇవన్నీ జరుగుతాయి.
అదే. అవును సార్.
ఆ తలకు దెబ్బ తగులుతుంటే ఆయన అలా వెళ్ళిపోవటం, ఇక మనకి ఈ మిగతా కథ అంతా వెళ్తూ ఉంటుంది. అంటే నేను కొన్ని రీసెర్చ్లు చేశాను దీని మీద.
మనకి కీరో అని ఒక సైంటిస్ట్, కీరో ఆయన పేరు కీరో. మనకి రాధేశ్యామ్ సినిమా చూసారా?
అవును సార్.
ఆయన చేయి చూసి హస్తరేఖలు పామిస్ట్రీ చెప్తూ ఉంటారు.
పామ్ హిస్టరీ చెప్తా. అవును సార్.
అంత శక్తి అంటే ఎలా చూస్తే జరగబోయేదని కనిపిస్తుంది అనేదానికి ప్రతీక ఏంటంటే కీరో అనే ఆయన 3 సంవత్సరాల పాటు ఆవు పాలు మాత్రమే సేవించారు. అంటే అన్నం కూడా ఆవు పాలతోటే తిన్నారు, ఇంకేమి తినకుండా.
ఓ.
అంటే నేను రీసెర్చ్ ఏం చేశానంటే ఈ మధ్య నేను పాలన్నం తినడం మొదలుపెట్టాను. అంటే మనం ఆధ్యాత్మిక అభివృద్ధి చెందాలి అంటే గోవు పంచగవ్యాలు అంటారు. గోమాతలో లభించే వాటిని పంచగవ్యాలు.
అవును.
5 గకారాత్మక శక్తులు అవి. ఘ అంటే గణపతి, ఘ గకారము గుణాత్మక శక్తి అది.
గా. పంచగవ్యాలు.
పంచగవ్యాలు 5 అంటే గోక్షీరము, గోఘృతము, గోమయము, గో పంచకము, ఇలా అంటే ఆవు మూత్రము, గోమూత్రము, గోదది ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు వెన్న, ఇవన్నిటిని కలిపితే పంచగవ్యము అవుతుంది.
అవును సార్. గో మూత్రము. మూత్రము. అవును సార్. అవును సార్.
అంటే 5 రకాల గకారాత్మక శక్తులు అవి. అందులో గో ఘృతము, అందులో గో ఘృతం అనే దాంట్లో 2 గాలు ఉన్నాయి. అంటే గోఘృతం, ఘృతము వృద్ధయేత్ బుద్ధి. ఎవరైతే ఆవు యొక్క నేతిని విరివిగా వాడతారో వాళ్ళ బుద్ధి వికసిస్తుంది, చేసే పనులలో అభివృద్ధిని సాధిస్తారు. పంచగవ్య ప్రాసన. ఇక్కడ ఆయన ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఆవు పాలని మాత్రమే పుట్టలో ఉండి స్వీకరించారు, వేరే ఏం లేదు కదా. అంటే మనం సంపన్నులం కావాలంటే ఆవు పాలని స్వీకరించాలి ఫస్ట్.
ఓ గ్రేట్.
ఆయన చేసింది అదే. ఇక తర్వాత ఆయన చేసిన సాధన ఎప్పుడైతే బుద్ధి వికసించిందో యాజ్ఞవల్క మహర్షి యొక్క అనుష్ఠానాన్ని, అనుగ్రహాన్ని పొంది ఆయన ఆశీర్వాదాన్ని తీసుకుని ఆయన అడిగారు అప్పుడు, ఏంటి నీ పరిస్థితి అంటే నువ్వు దీక్ష తీసుకో నాయనా అని గురువుగారు చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన 12 సంవత్సరాల పాటు పుష్కరం కాలం, అంటే అప్పట్లో ఉన్న పరిస్థితుల ప్రకారం 12 సంవత్సరాలు కఠోరమైనటువంటి దీక్ష చేశారు వెంకటేశ్వర స్వామి.
ఓ 12 సంవత్సరాలు.
వకుళమాత పుత్రుడిగా మాత్రమే. అప్పటికి ఇంకా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అవ్వలేదు ఆయన. 12 సంవత్సరాలు అక్కడ మీకు తిరుచానూరు అమ్మవారి దగ్గర ఒక కొలను ఉంటుంది. ఆ సరస్సులో స్నానం చేయటం, అందులో సంధ్యావందనం చేయటం, అందులో వికసించినటువంటి పద్మాలను తీసుకొచ్చి ఒక మూర్తిని ఆయన తయారు చేసుకుని ఆ మూర్తి పాదాల దగ్గర పెట్టి నమస్కరించడం, గో ఉత్పత్తులు, ఈ పంచగవ్యాలు, ఈ వీటిని స్వీకరించడం, గోవులు ఆవుల్ని కాచుకుంటూ వాటితో సావాసం, అంటే గోమాతని సంరక్షించి ఆయన చేసినటువంటి గోవిందుడి సేవ చేశాడు ఆయన.
గ్రేట్.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చేసిన సేవ గోవిందుడు గోవులతో ఉంటూ గోఘృతాన్ని స్వీకరిస్తూ గోమయాన్ని వాటిని వాడుకుంటూ గోవిందుడి సేవ.
అవును. గోవు.
ఎవరా గోవిందుడు అంటే సూర్యనారాయణమూర్తి మాల వేసుకున్నారు ఆయన. పద్మం ఏ రంగులో ఉంటుంది?
పింక్ కదా సార్.
ఈ పద్మాలని ఆ గోవిందుడికి సమర్పించేవారు. అందుకని గోవిందనామం అంటే ఇష్టం. ఈయన గోవిందుడు కాదు, వెంకటేశ్వర స్వామికి గోవిందనామం అంటే ఇష్టం.
ఆహా! ఓకే. ఓకే.
ఆయన పేరు వెంకటేశ్వరుడు, వకులమాత కొడుకు.
గోవిందనామాలంటే.
గోవింద గోవింద అంటే ఎందుకు ఇష్టం అంటే ఆయన సేవించింది గోవిందుడిని.
ఓహ్! అందుకని ఇష్టం.
ఆ గోవిందుడి సేవ చేయడం అది మనం అంటే ఉచ్చరిస్తే, ఇప్పుడు రామనామం అంటే హనుమంతుల వారికి ఇష్టం.
అవును సార్.
ఆయన పేరు రామ కాదు కదా, రామరామ అంటే రాముడు అంటే ఆయనకి ప్రీతి కాబట్టి ఆయనకి ఇష్టం.
అవును. అవును. అవును సార్.
మరి ఆ రాముడు తరించడానికి, సీతాదేవిని తెచ్చుకోవడానికి ఉపకరించిన మంత్రం ఏంటి? ఆదిత్య హృదయ పారాయణం.
సూర్యుడు. అవును. ఆదిత్య హృదయం.
అప్పుడు హనుమంతుల వారికి రామనామం అంటే ఇష్టం, రాముల వారు తరించడానికి ఉపయోగపడినటువంటి ఆదిత్య హృదయం అంటే ఇంకా ఇష్టం.
ఆదిత్య హృదయం. అవును సార్.
ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే, అంటే అప్పట్లో కలియుగం ప్రారంభంలో 12 సంవత్సరాలు చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మనం 12 నెలలు చేయొచ్చు, 12 రోజులు చేయొచ్చు.
12 నెలలు. ఎలా సార్? అంటే ఆరాధన ఎలా?
అదే ఇక్కడ మనం అది మీకు చెప్పేది అదే ఇక్కడ. అందుకని ప్రధానంగా గులాబీ రంగు అంటే ఆయనకి చాలా ఇష్టం.
ఓహ్!
లక్ష్మీదేవి విష్ణుమూర్తికి, అంటే విష్ణుమూర్తి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం లక్ష్మీ కావాలి లక్ష్మీ కావాలి అని తాపత్రయపడుతూ ఉంటాం. అంటే మనం కోపము, ద్వేషము, పగ వీటితో ఉంటే లక్ష్మీదేవి మన దగ్గర ఉండదు. విష్ణుమూర్తి తత్వాన్ని మనం అనుసరించగలిగితే, ప్రేమతత్వాన్ని, అంటే ప్రేమకి ప్రతీక ఏం రంగు?
ప్రేమతత్వం. పింకే కదా సార్. గులాబీ రంగే చెప్తారు.
గులాబీ రంగు. అందుకని అంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో పంచమ స్థానాన్ని ప్రేమ స్థానం కింద చెప్తారు, పిల్లల స్థానం, విద్యాస్థానం అని చెప్తారు. ఆ పంచమాధిపతి రవి సూర్యనారాయణమూర్తి, ఆయన ప్రేమకి ప్రతీక కాబట్టి గులాబీ రంగు వర్ణం అంటే ఆయనకి చాలా ఇష్టం అని చెప్తుంది శాస్త్రం. అలాంటి ఆయనలో ఇంద్రధనుసు 7 రంగులు ఉంటాయి.
అవును సార్.
అందులో కొన్ని రంగుల యొక్క మేళవింపు మనకి గులాబీ వర్ణాన్ని ఇస్తుంది. అది చూసిన వెంటనే ఆహ్లాదకరంగా ఉంటుంది. పద్మం కూడా గులాబీ రంగులో ఉంటుంది. అంటే మీకు శ్వేత పద్మాలు కూడా దొరుకుతాయి.
అవును సార్.
ఆయన శ్వేత పద్మ ధరం దేవం, కానీ ఆయనకి పద్మం గులాబీ రంగు పద్మం అంటే బాగా ప్రీతి కాబట్టి గులాబీ రంగు వస్త్రాన్ని ధరించి దీక్షగా మాలధారణ.
గులాబీ రంగు. ఓహ్!
ఇప్పుడు అంటే ఇది టైగర్ ఐతో చేసినటువంటి కంకణం. అంటే మనం ఏదైనా వ్రతం చేస్తున్నప్పుడు కంకణం కడతాం.
కడతాం సార్. ఆ!
అంటే వీడు కంకణం కట్టుకున్నాడు అంటారు. మనకున్నటువంటి కష్టాలని పారద్రోలాలి అనుకుంటే మనం కంకణం కట్టుకోవాలి. నేను కొన్ని రోజులు, కొన్ని నెలలు దీక్షగా ఉంటాను, నేను ఆహారానికి లోబడి నోటి జిహ్వాచాపల్యం కోసం కాకుండా జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకోవడం కోసం కంకణం కట్టుకుంటున్నాను. సూర్య సాధనతో, సూర్య ఆరాధనతో ఆయన సామాన్య ఒకలుమాత కొడుకుగా ఉంటూ లక్ష్మీదేవిని వివాహం చేసుకుని కలియుగానికే దైవమై ఏడు కొండల మీద కొలువై ఉన్నాడు.
అవును సార్.
అంటే ఆయన చేసిన సాధన ఆయన్ని అక్కడ కూర్చోపెట్టింది. అంత అవసరం లేదు మనకి ఆయన దగ్గరికి వెళ్ళడానికి, ఎలాంటి కష్టాలు లేకుండా ఆయన అనుగ్రహాన్ని పొందడానికి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందడానికి అంటే సూర్య ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఆరోగ్య ఐశ్వర్యాలు వస్తాయి, సంపదలు. అంటే కుబేరుడు ఏమీ అడగకుండా మనకి సంపదలు ఇచ్చే స్థితికి చేరుకుంటాము. అంటే సూర్యుడు యొక్క కిరణాలకి గోవులు అని పేరు.
ఓహో!
గోవులు, సూర్యుడి కిరణాలకి గోవులు అని పేరు.
గోవులు అంటారా సార్? ఓకే. ఓకే.
ఆవుకు కూడా గోవు అని పేరు.
గోవు అంటాం సార్.
సాధు స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి అందుకని ఆయన కలిగిన వాడు కదా ఇంద్రుడు. ఎవరు? సూర్యుడు గోవిందుడు.
సూర్యుడు.
కిరణాలు, ప్రేమమైనటువంటి కిరణాలు కలిగిన వాడు గోవిందుడు. ఆయన సూర్యనారాయణమూర్తి. ఆయన్ని ఆరాధించడం ద్వారా ఆయన తీసుకొచ్చి కోట్ల కోట్లు గుమ్మరించారు. ఇప్పటికీ మనం ఆయన్ని అనుసరించినందుకు 12 సంవత్సరాల పాటు దీక్ష తీసుకున్నందుకు వెంకటేశ్వర స్వామికి పట్టుకెళ్ళి మనం చెల్లిస్తూనే ఉన్నాం.
అవును సార్.
మన ఇళ్లలో ఇలవేలుపుగా కొలుచుకుంటూ ఉన్నాం.
అవును.
అందుకని మనం జీవితంలో అనుకున్నది సాధించాలంటే సూర్య దీక్షలు ప్రారంభించాల్సినటువంటి సమయం ఇది. మహాకుంభమేళా జరుగుతుంది 144 సంవత్సరాలు.
అవును సార్.
మళ్ళీ మనకి పూర్వ వైభవం రావాలంటే ఇప్పుడు మనం సూర్య దీక్షలు ప్రారంభించాలి. నేను ప్రారంభించాను.
ఓహ్!
నేను గత అంటే 11 ఏళ్ళు అయింది. నేను 2013లో మొదలుపెట్టాను సూర్య దీక్ష. ఈ నిరంతరం ఒంటి మీద మాల ఉంటుంది ఎప్పుడు, నిరంతరం ఆ స్వామి నామం తప్ప. నేను మొట్టమొదటిసారి ఒకటే ఒకటి ప్రార్థన చేశాను, నీ శాంతికి నన్ను ఒక సాధనంగా చేయి, an instrument of your peace. నా జీవితాన్ని నీకు నేను అంకితమిస్తున్నాను, నీ కోసం పరితపిస్తున్న నా పేరు దశ దిశల వ్యాప్తి చెందించు అన్నాను. ప్రపంచవ్యాప్తి కీర్తినిచ్చారు. ఎవరైతే సూర్యుడిని ఆరాధిస్తారో, ఎవరైతే సూర్యుడిని అనుసరిస్తారో వాళ్ళ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది. మనకు ప్రత్యక్షంగా Ramachandramurthy సూర్య ఆరాధన, సూర్య ఉపాసన, ఆదిత్య హృదయ పారాయణం చెప్తుంది.
Right sir. అవును సార్.
శ్రీకృష్ణ పరమాత్మ మనకు అక్కడ సమంతకమణి, అలాగే ధర్మరాజు అక్షయ పాత్ర, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతే వెంకటేశ్వర స్వామికి పద్మావతిని, ఇంత అద్భుతమైనటువంటి కలియుగ కీర్తిని సూర్యనారాయణమూర్తి ఇచ్చాడు. ఎవరైతే సూర్యుడిని ఆరాధిస్తారో, సూర్య దీక్షగా తీసుకుని కేవలం బ్రతకటం కోసం మాత్రమే తింటూ ఆ సూర్య నామస్మరణతో జీవితాన్ని ప్రారంభించి ముగిస్తారో వాళ్ళ జీవితాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. కానీ సూర్య దీక్షలు అంటే ఇప్పటివరకు చాలామంది దత్తమాలలని, అయ్యప్ప మాలలని, వెంకటేశ్వర స్వామి చాలా చేశారు.
అవును సార్. అవును సార్.
అంటే మనకి ఇవన్నీ కూడా మూర్తి స్వరూపాలు. వెంకటేశ్వర స్వామి మనకి విగ్రహ రూపంలో కనిపిస్తారు, దత్తాత్రేయుడు స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తారు. మిగతా మనం ఏది తీసుకున్న విగ్రహ రూపమే, కానీ ప్రత్యక్షంగా కనిపించే ఒకే ఒక్క భగవంతుడు భగ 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 అని పేరు, భగ భగమంటూ మనకు కనిపించే దైవం సూర్యనారాయణమూర్తి.
సూర్యభగవానుడు సార్. అవును. బాగా.
సూర్యనారాయణమూర్తిని ఆరాధించడానికి నియమాలు అంటే పింక్ కలరు ప్రేమను వ్యక్తపరచడం.
ఆహా!
లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి తత్వం అంటే ప్రేమ.
Okay sir. ప్రేమ.
అందుకని దానికి చిహ్నంగా మనం గులాబీ రంగు వస్త్రాలు ధరిస్తాం. కనీసం అంటే ఇప్పటికిప్పుడు మీరు చెప్పాము, రేపు మాఘమాసం వచ్చేస్తుంది, వస్త్రాలు దొరకవు, టవల్ ఎన్నా పింక్ కలర్ వేసుకోవచ్చు.
అవును సార్. ఒక టవలైనా వేసుకో.
ఆడవాళ్ళు పింక్ కలరు చున్నీలు, పింక్ కలర్ శారీస్ దొరికిన దాంతో దీక్ష అంటూ మొదలు పెట్టండి. ఇప్పుడు ఇవి శాశ్వతంగా ఉండిపోతాయమ్మా. మనం ఒకసారి తీసుకున్నామంటే జీవితంలో ఏమీ పాడైపోయి మళ్ళీ మనం ఈ మాలలు తీసేసి పర్యావరణాన్ని పాడు చేయక్కర్లేదు.
Okay sir.
స్టాండర్డ్గా ఉండేటువంటివి క్రిస్టల్ తీసేసుకోండి.
Crystals. Okay sir.
లేదు రుద్రాక్షలు, పంచముఖ రుద్రాక్ష, మీకు ఏ రుద్రాక్ష దొరుకుతుందో ఆ రుద్రాక్ష పర్మనెంట్గా. ఎందుకంటే మనం చేయాలనిపించింది ఒక వారం రోజులు చేయొచ్చు, ఆదివారం టు ఆదివారం.
అవును సార్.
ఆడవాళ్ళకి అంటే మరి ఈ మధ్యలో అడ్డొస్తుంది కదా, 21 రోజు 3 వారాలు, 3 వారాలు సూర్యదీక్ష చేయొచ్చు.
అవును.
అలాగే చదువుకుంటున్న పిల్లలకి మాఘమాసం, రేపు వస్తున్నది మాఘమాసం, ఇది మహాకుంభమేళ సమయం, మాఘమాసంలోనే నడుస్తుంది, మాఘమాసం తర్వాత పూర్తవుతుంది.
అది మాఘమాసంలో స్టార్ట్ చేయాలి కదా సార్? 30వ తారీఖు. అవును సార్. మహాకుంభమేళ.
మనకి మాఘమాసం ఫిబ్రవరి 28వ తారీఖు వరకు ఉంది.
27, 28 వరకు.
అమావాస్య మహాశివరాత్రి 26, 27, 28 ఈ దీక్షలు ప్రారంభించుకోవచ్చు.
అవును సార్.
మరి ఇది ఎవరు వేస్తారు?
అవును సార్.
మాల ఎవరితో వేయించుకోవాలి? తల్లిదండ్రులతో వేయించేసుకోవచ్చు. తండ్రి కారకుడు సూర్యుడు.
ఓహో! ఓకే.
మీ ఇంట్లో మీ తండ్రి గారు ఎవరింట్లో వాళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు, తండ్రి లేడు, మామగారితో వేయించుకోవచ్చు.
ఎవరింట్లో వాళ్ళు చక్కగా.
మామగారు కూడా లేరు, మీకు తండ్రి సమానులు, వయసులో పెద్దవాళ్ళు, మన అభివృద్ధిని కోరుకునేవాళ్ళు, మన మంచిని కాంక్షించేవారు, వాళ్ళతో వేయించుకోవచ్చు. లేదు దేవాలయంలో ఏ పౌరోహిత్యం సంధ్యావందనం చేసే ఏ పురోహితుడైనా కూడా మన మేలు కోరుకునేవాడు ఎవరైనా సరే ఈ మాల వాళ్ళతో వేయించుకోవచ్చు. ప్రత్యక్ష భగవానుడు సూర్యోదయ సమయంలో ఆదివారం ఉదయం మాలధారణ చేసుకుని శనివారంతో పూర్తవుతుంది. ఆదివారం ఆయనకి నివేదన చేసి మాల తీసేయాలంటే తీసేసుకోవచ్చు, ఉంచుకోవచ్చు.
లేదంటే ఉంచేసుకోవచ్చు కదా!
అంటే ఇక మనం అనునిత్యము కూడా సూర్యదీక్షలో ఉన్నాం. ఎందుకంటే ఆయన లేకుండా, ఆయన రాకుండా మన పని జరగదు కాబట్టి ప్రతినిత్యము కూడా ఆయన 12 సంవత్సరాలు పుష్కరంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల సంధ్యావందనం చేసి పద్మాలను సమర్పణ చేశాడు కాబట్టి పద్మావతిని వరంగా పొందాడు.
అవును సార్. అవును.
అలా అందరి జీవితాల్లో లక్ష్మి స్థిరంగా ఉండాలి అంటే సూర్య ఉపాసనలు పెరగాలి, సూర్య ఆరాధనలు పెరగాలి. అంటే ఇప్పుడు నా నిత్యకృత్యం ఏంటంటే నిత్యాగ్నిహోత్రం సూర్యుడి ఆరాధనలో ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరస్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతరుద్రం హువేమ అనే మంత్రంతో ఆయన మనం ఆయనతో మాట్లాడుకోవచ్చమ్మా. ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే, హవిస్సులు ఇవ్వడం ద్వారా, అంటే అగ్ని ద్వారా ఆయనకి మనం ప్రసాదాన్ని ఇస్తాం, పరమాణాన్ని నివేదన చేస్తాం. ప్రాతర్ మిత్ర వరుణ అంటే మిత్ర వరుణులు, ప్రాతర్ అశ్విన, అశ్వినిలు అంటే మళ్ళీ ఇద్దరు, అంటే రెండుగా కలిసి వచ్చిన వాళ్ళని అశ్వినిలు అంటారు. మనకి సూర్యోదయం అశ్విని దేవతలు అంటే ఇద్దరిని, రెండుగా ఉన్న వారిని కలిసి వచ్చిన వాళ్ళని అశ్విని దేవతలు.
అశ్విని దేవతలు అంటే Okay sir. ఆహా! హ్మ్.
ఉదయిస్తున్నటువంటి సూర్యుడు, సాయంత్రం వస్తున్నటువంటి చంద్రుడు, వీళ్ళిద్దరూ అశ్విని దేవతలు.
హ్మ్. ఆహా!
అంటే సూర్యాస్తమయానికి చంద్రోదయానికి మధ్యలో నడుస్తున్న కాలాన్ని అశ్విని కాలం అంటారు.
హ్మ్. హ్మ్.
అశ్విని దేవతలు తదాస్తు దేవతలు. ఆ సంధి కాలాల్లో సంధ్యావందనం చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
సూర్యోదయ సమయం మన సూర్యోదయం అవుతుంది, అక్కడ చంద్రాస్తమయం జరుగుతుంది, అది మనం ప్రాతకాలం.
సూర్యాస్తం. ఆ! హ్మ్.
అలాగే సూర్యాస్తమయం, చంద్రోదయం ప్రాతకాలం.
చంద్రోదయం. అవును సార్. హ్మ్.
ఈ సమయాల్లో మనం సంధ్యావందనం చేయడం, సూర్య నమస్కారం చేయడం, అగ్నిహోత్రం చేయడం.
హ్మ్. హ్మ్.
వీలైంది మాల వేసుకున్నారు, నిత్యాగ్నిహోత్రం చేయగలిగితే చిన్న హోమగుండం పెట్టుకుని ఇంట్లో 16 ఆహుతులతో హోమం చేసుకోవచ్చు.
హ్మ్.
కుదరలేదు ఏం పర్లా, ఓ 10 మంది కలిసాం, మాల వేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దేవాలయంలో అక్కడ యజ్ఞకుండం ఉంటుంది, ఆ పంతులు గారిని వీలైతే రోజు చేయమనొచ్చు, లేదు వారానికి ఆదివారం ఆదివారం హోమం చేయించుకోవచ్చు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఇవన్నీ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి సౌలభ్యాలు. ఇలాగే చెయ్యాలి కాదు, ఎంత చేసుకుంటే అంత, కానీ అందరూ చెయ్యాలి.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాబోతున్నది చాలా ప్రకృతి విలయతాండవం చేసేస్తుంది.
ఓహ్!
క్యాన్సర్స్, అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి, కిడ్నీ ఫెయిల్యూర్స్ ఎక్కువైపోతున్నాయి, లివర్ ప్రాబ్లమ్స్, వీటిలన్నిటి నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి అంటే మనం, అంటే నేను దీక్ష తీసుకోవడం కాదు, నేను దీక్ష తీసుకుని చేసే పనుల వల్ల పర్యావరణం రక్షింపబడుతుంది.
వామ్మో! ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
యజ్ఞయాగాది క్రతువులు చేయాలి, ఇది ధర్మం.
హ్మ్.
సూర్యుడు ధర్మాన్ని అనుసరించిన వాళ్ళని రక్షిస్తాడు, ఆయన శక్తినిస్తాడు.
హ్మ్.
అందుకని అందరూ కూడా సూర్యదీక్షలు పెద్దలు. నేను ఈ మాఘమాసంలో కొవ్వూరులో ఉంటున్నాను, మహాసౌర యాగం చేస్తున్నాను, అక్కడ ఉంటాను.
ఆహా! హ్మ్.
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, చెయ్యాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి నా చేతుల మీదుగా దీక్షలు తీసుకోవాలనుకుంటే రావచ్చు.
హ్మ్.
అలాగే తూర్పుగోదావరి అనపర్తి గ్రామంలో నా మహాసౌరయాగం నా తల్లిదండ్రుల చేతుల మీదుగా జరుగుతుంది 30 రోజుల పాటు.
హ్మ్. హ్మ్. అదృష్టం అసలు అద్భుతం కదా సార్.
అక్కడికి వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవచ్చు, లేదు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తల్లిదండ్రుల చేతుల మీదుగా మాల వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అనపర్తి చుట్టుపక్కల లేదా ఎక్కడి నుంచి అయినా రావాలనుకున్న వాళ్ళు కొవ్వూరు వచ్చి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు, లేదా అనపర్తి వెళ్ళి పొందొచ్చు. అమలాపురం దగ్గర విలసవెల్లి అనే గ్రామంలో కూడా మహాసౌరయాగం జరుగుతుంది 30 రోజులు.
ఓకే.
విజయవాడ దగ్గర గన్నవరం నుంచి లోపలికి చిక్కవరం అనే గ్రామంలో కూడా సూర్య దేవాలయం ఉంది. అలాగే మనకి సూర్యాపేటలో కూడా సూర్య దేవాలయం. ఎక్కడెక్కడ సూర్య దేవాలయాలు ఉన్నాయో అక్కడ ఈ దీక్ష ధారణలు ప్రారంభించాలి. యజ్ఞం యాగాది క్రతువులు జరగాలి. అప్పుడు మనం చేసేటువంటి పుణ్యకార్యాలు ప్రపంచానికి శక్తినిస్తాయి. అందరూ కూడా ప్రత్యక్ష భగవానైనటువంటి సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం ద్వారా కుబేరుడి అనుగ్రహాన్ని పొందొచ్చు. వెంకటేశ్వర స్వామి చేసింది ఇదే.
సార్ నిజంగా అసలు చాలా అద్భుతంగా చెప్పారు. ఎక్కడ వెంకటేశ్వర స్వామి కుబేరుణ్ణి అప్పు ఎందుకు తెచ్చాడు అసలు అంటే తేవడానికి కూడా ఒక అర్హత ఉండాలి అనే విషయం అంటే ఇప్పటివరకు ఇప్పుడు నేనైతే ఎప్పుడూ ఆలోచించలేదు సార్, నాలాంటి వాళ్ళకి తట్టుండదు. కానీ నిజంగా చాలా అద్భుతంగా వివరించారు. అలాగే సూర్య దీక్షలు తీసుకోమని నిజంగానే ఇప్పుడు మీరు చెప్పింది వింటుంటే నిజంగానే ఇది అందరూ ఫాలో అవ్వాలి కదా అని మనసుకు అనిపించింది సార్.
అంటే పూర్వ వైభవం అమ్మా ఇదంతా మనం చెప్పింది కాదు, పూర్వ వైభవమే.
అవును సార్.
భారతదేశం అంతా కూడా పూర్వం సూర్య ఆరాధనలే ఉండేవి.
అవును సార్.
మనకి ఇది ఫ్యాక్ట్, ప్రత్యక్షంగా కనిపించేటువంటి భగవంతుడు. ఆయన భగవంతుడు కాదు, ఒక నక్షత్రం, ఒక స్టార్. మనం ఏమనుకున్నా సరే ఆయన వల్లే మనం బ్రతుకుతున్నాం అనేది వాస్తవం.
అవును సార్. అవును. అవును సార్.
ఇలాగే చెప్పాలి, ఫ్లవర్ బొకే ఇవ్వక్కర్లేదు, ఫ్రూట్స్ ఇవ్వక్కర్లేదు.
అవును.
అది వీలుని బట్టి ఎవరికి ఏది తోస్తే ఎంతలో చేయగలుగుతాం చేసుకోవడం ద్వారా అందరం బాగుంటాం.
అవును sir. Right sir. Thank you sir.
సూర్యస్మిత.